Hello hi అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు మీకు అంబటి రాంబాబు గారి గురించి చెప్పాలి. అంబటి రాంబాబు గారు అరెస్ట్ అయ్యాడు, మీకు అందరికీ తెలుసా? అరెస్ట్ ఎందుకు అయ్యాడు? అసలు టీడీపీ ప్రభుత్వం అతన్ని ఎందుకు అంత కక్ష కట్టేసింది? నిన్న అంబటి రాంబాబు అంత భయంకరంగా బూతులు మాట్లాడాడు, అతన్ని టీడీపీ ప్రభుత్వం ఎందుకు అంత గట్టిగా కొట్టింది? మేము టీడీపీ ప్రభుత్వం కొట్టిందా లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు కొట్టారా? అసలు నిన్న ఒక మహిళ చెప్పి చూపించడం కాంచి అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి ఇల్లు కారు అద్దాలు లేకపోతే ఇల్లు తగలట్టడం కాంచి ఏం జరిగింది, ఇదంతా మీకు తెలియాలి. ఇదంతా మీకు తెలియాలి అంటే అసలు ఈ ఎపిసోడ్ అంతా మీరు ఫాలో అవ్వాలి. ఇప్పుడు దాకా మీరు నా ఎపిసోడ్ ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నా ఎపిసోడ్ ఫాలో అవ్వడం స్టార్ట్ చేయండి. అసలు ఈ వీడియోలో మీకు నేను చాలా కొత్త అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. అంబటి రాంబాబుకి ఏం జరిగింది, నేను ఎందుకు అంత భయంకరంగా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకని బూతులు అంబటి రాంబాబు నోట్ల నుంచి వచ్చినాయి, అవన్నీ మీరు తెలుసుకోవాలి. అసలు ఏం జరిగింది అని ఈ విషయం గురించి మేము లోతుగా పరిశీలిస్తే మాకు మా టీంకి తెలిసిన విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల నుంచి ఈ తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో కల్తీ జరిగింది, అంటే నెయ్యి వ్యవహారంలో కల్తీ జరిగింది అనేసి ఒక న్యూస్ అయితే రచ్చ జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు ఆ న్యూస్ రచ్చ ఏంటో. ఆ న్యూస్ రచ్చలో తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనేసి టీడీపీ ప్రభుత్వం కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఆరోపిస్తుంటే ఇది జరగలేదు అనేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వర్గీయులు అయితే అంటున్నారు. అసలు జరిగిందా జరగలేదనేసి ఇప్పుడు వరకు ఇంకా కోర్టు అంటే ఏసీబీ కోర్టు నిర్ణయించలేదు, తీర్పుని వెలువడించలేదు. అయితే అసలు ఇక్కడ ఏం జరిగింది, ఇది సడన్గా చర్చలోకి ఎందుకు వచ్చింది, అది తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబిఐ విచారణ గురించి మీకు తెలియాలి. సిబిఐ సిట్టు కలిపి దీని మీద విచారణ చేసి ముప్పై మందిని అరెస్ట్ చేశారండి. ఆ ముప్పై మంది అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళకి కెమికల్తో తయారు చేసిన నెయ్యితోనే శ్రీవారి లడ్డూల్ని తయారు చేశారనేసి తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ లేకపోతే కరుణాకర్ రెడ్డి గారు కానీ ఉన్న సమయంలోనే ఇలాంటి కల్తీ నెయ్యి వాడారనేసి తెలిసింది. దీనివల్ల కొన్ని వందల కోట్ల రూపాయల యొక్క వ్యవహారం ఏదైతే ఉందో అది చేతులు మారాయనేసి వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. ఈ విషయం మీద గత కొన్ని రోజుల నుంచి సిబిఐ సిట్టు దర్యాప్తు అయితే చేసి నిన్న తుది నివేదికను మాత్రం పట్టుకెళ్ళి ఏసీబీ కోర్టుకి సమర్పించింది. అయితే దీని మీద మీడియా కథనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆ మీడియా కథనాల్లో జంతువు కొవ్వు కలవలేదనేసి వైఎస్ఆర్సీపీ వర్గీయులు అంటుంటే అసలు నెయ్యే కల్తీ కదరా బాబు అంటూ ఈ కూటమి ప్రభుత్వం అంటుంది. దీని మీద కొన్ని ఫ్లెక్సీల వివాదం అయితే నెలకొంది. టీడీపీ ప్రభుత్వం కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఈ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కొన్ని ఫ్లెక్సీలను అయితే డిజైన్ చేసి పెట్టింది. అందులో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను చాలా పెద్దగా వేస్తూ రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది, కొన్ని కోట్ల లడ్డూల్ని ప్రపంచానికి వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు, దానివల్ల లడ్డూలు అనేవి ప్రపంచం అంతా కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోయి చాలామంది కల్తీ లడ్డూలు తిన్నారు అంటూ కొన్ని ఫ్లెక్సీలు అయితే పెట్టారు. ఆ ఫ్లెక్సీలను చింపడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే మాత్రం రోడ్డు మీదకి వచ్చారు, చాలా ఫ్లెక్సీలు అయితే చింపారు. అలా అంబటి రాంబాబు గారు కూడా ఫ్లెక్సీలు చింపడానికి బయటకు వచ్చారనేసి టీడీపీ వర్గీయులు అనుకున్నారు. అలాగే టీడీపీకి సంబంధించిన గుంటూరు నియోజకవర్గంలో ఉన్న గల్లా మాధవి గారు కూడా, అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆవిడ ఆవిడ వర్గీయులు కూడా అలాగే అనుకున్నారు. అయితే అంబటి రాంబాబు బయటికి ఎందుకు వచ్చారు అంటే, సత్తెనపల్లి నుండి అంబటి రాంబాబు గారు గుంటూరులో ఉన్న ఒక శ్రీవారి దేవాలయానికి వెళ్ళి అంబటి రాంబాబు గారు కొన్ని పూజలు అయితే నిర్వహించారంట. ఆ పూజల్లో ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వం కానీ మంచి బుద్ధిని అయితే ప్రసాదించు, మేము చెయ్యని తప్పును కూడా మా మీద రుద్దుతున్నాడు, కొన్ని ఏ ఏ వీడియోలు చేసి ఆ ఏడు ఆ ఏ ఏ వీడియోల్లో లడ్డు అనే దానికి ఒక నామం పెట్టి లడ్డూలు బాధపడుతున్నాయనేసి కొన్ని ఏ ఏ వీడియోలను అయితే తయారు చేసి అవి మా మీదకి ఉసుకొలుపుతూ జనాల్ని మాకు దూరం చేస్తూ కొన్ని వీడియోలు చేస్తూ కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధింపు పర్యతి చేస్తుంది అంటూ అంబటి రాంబాబు గారు అయితే ఆ దేవాలయంలో కొన్ని పూజలు అయితే చేశారంట. ఆ పూజల్లో చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వం గారిని ఓకే మంచి బుద్ధిని ప్రసాదించు అంటూ ఎటకారం ఆడుతూ కొన్ని పూజలు చేసి ఆయన బయటకు వస్తున్న క్రమంలో ఈ గల్లా మాధవి గారి యొక్క కార్యకర్తలు వాళ్ళ టీము కలిపి అక్కడికైతే వచ్చారు. అతను కారును అయితే అడ్డుకోని పరిస్థితికి నెలకొంది. ఈ సమయంలోనే గుంటూరు సంబంధించిన పోలీసులందరూ కూడా వాళ్ళని వారించి కంట్రోలింగ్లోకి తెచ్చి ఓకే గల్లా మాధవి గారి యొక్క టీంని ఒక పక్కకి, అలాగే అంబటి రాంబాబు గారి యొక్క టీంని ఒక పక్కకి తీసుకువెళ్ళి అంబటి రాంబాబు గారిని సేఫ్గా తన సత్తెనపల్లి నియోజకవర్గానికి పంపించడానికి అయితే ట్రై చేసింది. అయితే అంబటి రాంబాబు గారు కారు దిగడానికి ట్రై చేశాడు. ఆ కారు దిగే క్రమంలో రాంబాబు గారు కొంచెం ఈ ఆవేశపూరితమైన మాటలు మాట్లాడారు. ఆవేశపూరితమైన మాటలే ఈరోజు అంబటి రాంబాబు గారిని కొంప ముంచడానికి లేకపోతే కొంప కాల్చడానికి ఉపయోగపడ్డాయి. ఆ మాటలు చాలా మీడియాకైతే దొరికేసినాయి. ఆ మాటల్లో అంబటి రాంబాబు గారు అక్కడున్న టీడీపీ కార్యకర్తలు కానీ లేకపోతే కూటమి ప్రభుత్వ కార్యకర్తలు కానీ తిడుతూ చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్సనల్ విషయాన్ని కూడా తిడుతూ అయితే మాత్రం మాట్లాడాడు. భయంకరమైన బూతులు, ఆ డాష్ బూతులు అయితే మాట్లాడి అంబటి రాంబాబు గారు అయితే ఆవేశపడ్డాడు. అలా ఆవేశపడి ఇంటికి వచ్చేసిన అంబటి రాంబాబు గారి మీద అటాక్ జరుగుద్దని కానీ లేకపోతే అటాక్ చేస్తాకి టీడీపీ వర్గీయులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ వస్తున్నారని తెలుసుకున్నా కూడా అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను మాటలు వెనక్కి తీసుకోను, ఓకే నేనేమి తప్పు మాట్లాడలేదు అంటూ అతను మాటలనైతే మాత్రం అతను ఖండించకుండా అతను ముందుకు సాగాడు. తన ఇంటికి వెళ్ళిపోయి అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండు అంటూ ధైర్యంగా కాలరెగరేశాడు. ఈ సమయంలోనే అంబటి రాంబాబు గారికి సొంత నియోజకవర్గం సత్తెనపల్లిలో సపోర్ట్ అయితే దొరకలేదు. ఎందుకంటే అతను ఓడిపోయిన వ్యక్తే కాదు, అతనికి కనీసం కార్యకర్తలు కూడా లేని పరిస్థితి సత్తెనపల్లిలో ఏర్పడింది. అదే సమయంలో మొత్తం పది ఊర్ల నుంచి టీడీపీ కార్యకర్తలు అక్కడికి వచ్చారు. ఆ వచ్చి అంబటి రాంబాబు గారిని కొట్టడానికి అయితే ట్రై చేశారు. ఆ కొట్టే క్రమంలో అంబటి రాంబాబు గారు ఇంట్లోకి అయితే చొరబడ్డారు. కార్లు, ఇల్లు అన్నీ ధ్వంసం చేశారు. టోటల్గా అంబటి రాంబాబు గారి మీదకి అటాక్ అయితే చేయడానికి అయితే ముందుకు వెళ్ళిపోయారు. ఆ ముందుకెళ్ళిపోయిన క్రమంలో కొంతమంది పోలీసులు వచ్చి వాళ్ళని వారించి కంట్రోల్ చేయడానికి అయితే ట్రై చేశారు. ఆ సమయంలో అంబటి రాంబాబు గారికి ఇంచు దూరంలో జస్ట్ టీడీపీ కార్యకర్తలు అంబటి రాంబాబు గారిని కొట్టడం అయితే మిస్ అయింది. అదే తరుణంలో అంబటి రాంబాబు గారిని సేఫ్ జోన్లో అయితే ఒక గదిలో బంధించి పోలీసులు కాపలా కా కాయడం అయితే చూసుకుంటూ మొదలుపెట్టారు. ఇదే సమయంలో ఎంతసేపటికి అంబటి రాంబాబు గారు క్షమాపణ చెప్తేనే కానీ మేము ఎక్కడి నుంచి కదలమంటూ ఆ పది ఊర్ల జనాభా కాకుండా మొత్తం గుంటూరు నియోజకవర్గంలో ఉన్న టీడీపీ లేకపోతే కూటమి ప్రభుత్వం యొక్క కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. అలా నైట్ నైట్ పదిన్నర కల్లా ఓకే మొత్తం సత్తెనపల్లిలో మొత్తం ఊరంతా కూడా టీడీపీ కంట్రోల్లోకి వచ్చేసింది. అయినా సరే అంబటి రాంబాబు గారు క్షమాపణ చెప్పలేదు. ఎంతసేపటికి ఆ గదిలోనే ఉండిపోయాడు. ఎలాగైనా సరే అంబటి రాంబాబు గారితో క్షమాపణ చెప్పించాలని అతని కారుని కాల్చేసి తగలబెట్టారు. అలాగే ఇంటికి కూడా నిప్పంటించారు. అటువంటి తరుణంలో అంబటి రాంబాబు గారి అరెస్ట్ అయితే జరిగింది. అంబటి రాంబాబు గారి మీద అరెస్ట్ వారెంట్ అయితే జారీ అయింది. అతను ఒక సీఎంనైతే నిందించాడు, లేకపోతే బూతులు తిట్టాడు అనే క్రమంలో అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసి నిన్న పదిన్నరకైతే మాత్రం అతన్ని పోలీసులు సత్తెనపల్లి నుంచి గుంటూరు అయితే తీసుకెళ్లారనేసి వార్త అయితే నెలకొంది. అయితే ఇక్కడ చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే అంబటి రాంబాబు గారు ఆ ఒక్క క్షణం ఒక్కసారి ఆలోచించి, మనం ఒక సీఎం గురించి మాట్లాడుతున్నాం, ఒక ఆవేశపూరితమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు అది కార్యకర్తల మీద అయినా కానీ సీఎం మీద అయినా కానీ కొంచెం మనం బూతులు వాడకూడదు అని ఆయన అనుకుని ఉంటే ఎంత సమస్య ఆయనకు రాకపోయి ఉండొచ్చు. అదే సమస్య గతంలో మన జోగి రమేష్ గారికి వచ్చింది, లేకపోతే వల్లభనేని వంశీ గారికి వచ్చింది, లేకపోతే పట్టాభి అంటే టీడీపీకి సంబంధించిన పట్టాభి గారికి వచ్చింది. అలా చెప్పుకుంటూ పోతే చాలామందికి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు అర్థమై ఉంటే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియో మీకు అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ వీడియో మీకు అర్థమై ఉంటే ప్లీజ్ నన్ను ఫాలో అవ్వండి. నా యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటూ సైన్ అవుట్ మీ రామ్.